చంద్రబాబు వాలంటీర్ల వ్యవస్థను బ్రేక్ చేశారు. ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసి వాలంటీర్లను పక్కకు తప్పించారు. ఇది పెన్షన్దారులకు శరాఘాతంగా మారింది. చంద్రబాబు నిర్వాకంతో నలభై నాలుగు మంది వృద్ధులు పెన్షన్ల కోసం వెళ్లి మృతి చెందారు. ఎన్నికలకు ముందు పింఛన్లు వెయ్యి రూపాయలు పెంచి ఇస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల తర్వాత కుట్రలు, కుతంత్రాలకు తెరతీశారు. ఒక చేత్తో ఇస్తున్నట్టు నటిస్తూ రెండో చేత్తో పెన్షన్లు తొలగిస్తున్నారు. అరవై ఆరు లక్షలకు పైగా పెన్షన్లు జగన్ హయాంలో అందించారు. ఇప్పుడు మూడు లక్షల మంది పెన్షన్లు చంద్రబాబు తొలగించారు అని విష్ణు మండిపడ్డారు. అధికారంలోకి వచ్చాక చంద్రబాబు వృద్ధులు, వికలాంగుల ఆత్మగౌరవం దెబ్బతీశారు. ఇంకా రెండు లక్షల మంది పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వారికి ఇవ్వకపోగా అదనంగా మరో మూడు లక్షల పెన్షన్లు తొలగించడం అన్యాయం. పెన్షన్దారుల మీద కూడా ఇలా కుట్రలు చేయటం అవసరమా? పార్టీలు మారితేనే పెన్షన్ ఇస్తామని టీడీపీ వారు అంటున్నారు. ఇలాంటి ధోరణి మంచిది కాదు అని మల్లాది విష్ణు హితవు పలికారు.
ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో పండగ రోజు అని కాదు, ఆదివారం అని కాదు, వర్షం పడినా కూడా ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఎక్కడ కూడా ఆగినటువంటి పరిస్థితి లేదు. ఐదున్నర కల్లా వారి ఇంటి వద్దకే వెళ్ళి వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, రకరకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి అందరికీ ఇంటి వద్దనే పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒక సమర్థవంతంగా, ఒక మంచి పరిపాలనకు నిదర్శనంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. ఆ ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని బ్రేక్ చేసి ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇచ్చి వాలంటీర్ని తప్పించి నేరుగా వారి పెన్షనర్లకి స్వయంగా ఇవ్వాలి అని చెప్పిన ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం ద్వారా ఆ రోజు వాలంటీర్ని పక్కన పెట్టడం జరిగింది. పక్కన పెట్టి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి అని చెప్పని దాన్ని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం ద్వారా దాన్ని మార్పు చేశారు. ఇది వృద్ధుల పట్ల, వితంతువుల పట్ల, వికలాంగుల పట్ల ఒక శరాఘాతంగా మారిపోయింది. ఎందుకంటున్నామంటే ఏప్రిల్ మాసం పండుటాకుల్లాగా ఆ ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేయటం మూలంగా ఆంధ్రప్రదేశ్లో నలభై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. వారికి కనీసం బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలన్నా కూడా వారికి సంబంధించినటువంటి ఆధార్లు లింక్ కాకపోవటము, అలాగే వారి అకౌంట్లో ఆపరేషన్ లేకపోవటము, వారికి పెన్షన్లు ఖాతాలో జమ అవ్వక నానా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇది టీడీపీ పెన్షన్దారుల మీద కక్ష కట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ విధానమే పెన్షన్దారుల మీద కక్ష కట్టినటువంటి విధానము అధికారం చేపట్టిన కూటమి చేపట్టిన తర్వాత కూడా కొనసాగుతూ ఉంది. ఏం చెప్పారు? వెయ్యి పెంచి నాలుగు వేలు చేస్తామని చెప్పని ఆ రోజు తెలుగుదేశానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద చోటామోటా నాయకుల దగ్గర నుంచి అందరూ కూడా వెళ్ళి ఫోటోలకి ఫోజులు ఇచ్చి మేమే అసలు ఈ పెన్షన్ని కనుక్కుంది మేమే అన్నట్టుగా బిల్డప్లు ఇచ్చి పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి మొదట్లో చూసాం. హడావుడి చేశారు, అంతా ఇంత హడావుడి కాదు. కానీ తీరా కుట్ర ఈ పెన్షన్దారుల మీద కుట్రలు కుతంత్రాలు ఒక చేత్తో ఇస్తూ మరో చేత్తో తొలగించేటటువంటి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము మొదలుపెట్టిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఓ పక్కన ఒకటో తారీఖు ఒకటో తారీఖు స్వయంగా ముఖ్యమంత్రి వెళ్ళి ఇచ్చేటటువంటి ఇస్తున్నామని చెప్పని ఒక బిల్డప్ ఇవ్వటము, తర్వాత ఇంకో చేత్తోనేమో పెన్షన్లు కట్ చేసేటటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ పెన్షన్లు తగ్గిస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడు లక్షల పెన్షన్ని కట్ చేయడం జరిగినది అని చెప్పని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికలు జరిగే నాటికి మా ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ సంఖ్య ఎంత అంటే అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు పెన్షన్ని, మరొకసారి చెప్తా ఉన్నాను, అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు పెన్షన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంటింటికి వాలంటీర్ల ద్వారా బట్వాడా చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. కానీ ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వము తగ్గించినటువంటి అక్షరాల మూడు లక్షల పెన్షన్లు ఇప్పుడు ఎంత ఇస్తున్నారంటే అరవై మూడు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై రెండు పెన్షన్లు మాత్రమే. అంటే మూడు లక్షల పెన్షన్ని తగ్గించడం జరిగింది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అసలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చినటువంటి హామీలన్నింటినీ మర్చిపోయి చేస్తున్నటువంటి ఏకైక కార్యక్రమం ఏంటంటే పెన్షన్లు. ఆ పెన్షన్లో కోత విధిస్తూ ఆ పెన్షన్ తల్లిదండ్రులకి, వృద్ధులకి, వికలాంగులకి వీరు చేస్తున్నటువంటిది వారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాగ లేదే, అరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకి పెన్షన్దారులకి హక్కు కల్పించి వారికి అరవై సంవత్సరాలకే వారికి పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఈరోజు వాస్తవంగా అప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లే కాకుండా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా, సచివాలయం వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇంకొక రెండు లక్షల పెన్షన్దారులు పెన్షన్లు అప్లై చేసుకుని కావాలి అని చెప్పని కోరుకునేటటువంటి వాళ్ళ సంఖ్య రెండు లక్షల వరకు ఉంది. దాన్ని పరిష్కరించకపోగా, దాన్ని పరిగణలోకి తీసుకోకపోగా ఈరోజు ముప్పై మూడు లక్షల పెన్షన్ని తొలగించటము, కోత పెట్టడము అని అంటే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, వివిధ కిడ్నీ బా పేషెంట్స్ వీరందరి పరిస్థితి ఏమిటి అని చెప్పని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. అది వెరిఫికేషన్ కూడా చాలా వినూత్నంగా ఒక నలభై పెన్షన్లదారులకి ఒక ఇద్దరు అధిక అధికారులు పెట్టడము, ఆ అధికారులు కూడా ఆ ఆ మండల పరిధిలో వాళ్ళు కాకుండా వేరే మండల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ మండలంలో పెట్టి ఒక ఎనిమిది రకాలైనటువంటి దీన్ని తీసుకొచ్చి ఒక్కొక్క పారామీటర్స్ తీసుకొచ్చి ఒక్కొక్క పెన్షన్దారుడిని వెరిఫై చేసి ఎట్లా ఉందంటే వీళ్ళ పెన్షన్దారుల యొక్క పెన్షన్ ఇచ్చే తీసుకునేటటువంటి వాళ్ళ పరిస్థితి అధికారుల చేతుల్లో పోయింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ఆప్షను ఆ టిక్కు పెట్టడం ద్వారా, ఒక అధికారి ఎస్ఆర్ నో టిక్కు పెట్టడం ద్వారా వాళ్ళు పెన్షన్ ఊడిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి కక్ష సాధింపులు చేయలే పెన్షన్దారుల మీద. శాచురేషన్ పద్ధతి ద్వారా అర్హులైనటువంటి వారందరికీ కూడా ప్రతి అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు కానీ, వితంతువులు కానీ, లేకపోతే ఎవరైనా సరే సచివాలయం వేదిక ద్వారా వాలంటీర్లు అప్లై చేసినటువంటి అప్లికేషన్స్ అన్నింటినీ కూడా వెరిఫై చేసి.